ఢిల్లీ మద్యం కుంభకోణంలో మనీ లాండరింగ్ ఆరోపణలతో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్ కోసం శతవిధాల ప్రయత్నం చేస్తున్న విషయం తెలిసిందే. ఇక నిన్న కవిత బెయిల్ పిటిషన్పై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరగగా కవితకు సంబంధించి ఈడీ, సీబీఐ తమ వాదనలను వినిపించింది. ఈ వాదనలలో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. MLC Kavitha Delhi liquor కుంభకోణంలో ఏం చేశారో ఈడీ, సీబీఐ తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. MLC Kavitha సాక్షులను బెదిరించడంతో పాటు సాక్ష్యాలను జరిపివేసే ప్రయత్నం చేశారని, అందువల్ల ఆమెకు బెయిల్ ఇవ్వకూడదని ఈడీ, సీబీఐ తరపు న్యాయవాదులు ఢిల్లీ హైకోర్టుకు వివరించారు. కవితకు ఈడీ సమన్లు జారీ చేసిన రెండు రోజుల్లోనే ఆమె నాలుగు ఫోన్లను ఫార్వర్డ్ చేశారని పేర్కొన్నారు. కవిత సాధారణ మహిళ కాదని పేర్కొన్న ఈడీ రాజకీయ శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తిని, ఒక రాష్ట్రానికి సీఎంగా పనిచేసిన వ్యక్తి కూతురని పేర్కొన్నారు. విదేశాలలో ఫైనాన్స్లో మాస్టర్స్ చేసి వచ్చి రాజకీయాలలో ఉన్నత స్థానాలను చేపట్టిన వ్యక్తి అని గుర్తు చేశారు. ఈ కేసులో బుచ్చిబాబు, అరుణ్ పిల్లైలను బెదిరించి తనకు వ్యతిరేకంగా ఇచ్చిన వాంగ్మూలాలను ఉపసంహరించుకునేలా కవిత ఒత్తిడి చేశారని ఈడీ కోర్టు దృష్టికి తీసుకువెళ్లింది. కవిత బినామీగా వ్యవహరించిన రామచంద్ర పిల్లై ఈ కేసులో రెండు వేల ఇరవై రెండులో కవిత పాత్ర గురించి ఇచ్చిన వాంగ్మూలాన్ని నూట పద్దెనిమిది రోజుల తర్వాత ఉపసంహరించుకున్నట్లు, కవిత ఒత్తిడితోనే ఈ పని చేసినట్లు వారు కోర్టుకు విన్నవించారు. ఈడీ తనను బెదిరించి అనుచితంగా వ్యవహరించి వాంగ్మూలం నమోదు చేసిందని చెప్పి ఆయన తన వాంగ్మూలాన్ని ఉపసంహరించుకున్నట్టు చెప్పారని, ఈ మొత్తం ఎపిసోడ్ వెనుక కవితనే ఉన్నదని వారు కోర్టులో తెలిపారు. ఈడీ ముందు అరుణ్ రామచంద్ర పిల్లై ఎన్నో వాంగ్మూలాలు ఇచ్చినా కేవలం కవితపై ఇచ్చిన వాంగ్మూలాన్ని ఉపసంహరించుకున్నారు అని, దీని వెనక కవిత పాత్ర ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుందన్నారు. ఇక ఢిల్లీ లిక్కర్ కుంభకోణం సాగిన పది నెలల కాలంలో హోల్సేల్ వ్యాపారులు మొత్తం మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు నేరపూరితంగా ఆర్జించారని, అందులో ఇండోస్పిరిట్ సంస్థకు నూట తొంభై రెండు కోట్ల రూపాయల దాకా దక్కాయన్నారు. ఇదే సంస్థలో కవిత బినామీగా ఉన్న రామచంద్ర పిల్లై కవిత బినామీగా ఉంటూ ఆమె తరపున ముప్పై రెండు కోట్లు పొందారని, ఈ విషయం కవిత మాజీ ఆడిటర్ బుచ్చిబాబు వాంగ్మూలంలో చెప్పారని పేర్కొన్నారు. ఇక ముప్పై రెండు కోట్లలో నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు కవిత ఆధ్వర్యంలో నడుస్తున్న ఇండియా అహెడ్ సంస్థకు వెళ్లాయని, అందుకు సంబంధించిన వాట్సాప్ చాట్స్ కూడా ఉన్నాయని తెలిపారు. గతేడాది మార్చి ఇరవై ఒకటవ తేదీన దర్యాప్తు సంస్థలకు తొమ్మిది ఫోన్లను అప్పగించిన కవిత అందులో నాలుగు ఫోన్లను ఫార్వర్డ్ చేశారని ఎఫ్ఎస్ఎల్ నివేదిక కూడా ఉందని పేర్కొన్నారు. ఆమె సాక్ష్యాలను తారుమారు చేస్తున్న కారణంగానే కింది కోర్టు ఆమెకు బెయిల్ ఇవ్వలేదని, ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని కవితకు బెయిల్ ఇవ్వొద్దని ఈడీ మరియు సీబీఐ తరపు లాయర్లు కవిత కేసులో తమ వాదనలు వినిపించారు.